ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా 30వ తేదీ వరకు, మే 30వ తేదీ వరకు 3.5-4 నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే 31వ తేదీ నుండి కూడా 29వ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా 29-30 రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే 31వ తేదీ నుండి జూన్ 12వ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి 12వ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ 13వ తేదీ నుండి జూన్ 25వ తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ 26వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గడించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం, మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడి వేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వేయంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. వృశ్చిక రాశి మే 31వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా వృశ్చిక రాశి వారికి సప్తమాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఆనంద భోగకారకుడు, ధన వాక్ స్థానాధిపతి అయినటువంటి ధనాన్ని ఇచ్చేటటువంటి ఈ యొక్క శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం జ్యోతిష్య శాస్త్రరీత్యా చాలా ఇబ్బందికరం అని చెప్పుకోవాలి. అట్లాగే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం, ఈ నక్షత్రాల వారికి కూడా ఈ యొక్క ఆరో స్థానంలో ఉన్నటువంటి ఆ శుక్రుడి వలన కాస్త శత్రువులు అధికమయ్యి అంతర్గతంగా అప్పటి వరకు వ్యాపార భాగస్వామ్యంలో ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వారందరూ కూడా అంటే ధన సహాయం చేస్తూ, అవసరమైతే కాస్త సహాయ సహకారాలు, మాట సహాయం చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు అనుకోకుండా అంతర్గతంగా శత్రుత్వాన్ని పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తెలియకుండా ఆ శత్రుత్వంలో మీరు కానీ అవతల వారిని కానీ ఏదో ఒక మాట జారడం ద్వారా ఇరువురి మధ్య శత్రుత్వం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. శత్రుత్వం అంటే ఏం లేదండి, అది భార్యాభర్తలు కావచ్చు, భాగస్వాములు కావచ్చు, ఒక స్త్రీ పురుషులు కావచ్చు, ఆడామగ, అది ప్రేమించుకునే వాళ్ళు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఈ శుక్రుడు అనేటటువంటి వాడు సరైన స్థానంలో లేకపోతే ముఖ్యంగా ధనలోపం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యం తగ్గుతుంది. భార్యాభర్తల్లో అయితే కనుక మరి వారు ఎన్నో అనుకూలతలు చేసుకునే పరిస్థితి ఉంటుంది, కానీ అక్కడ కూడా ప్రతికూలతలు ఎదురవుతాయి. ఒకరంటే ఒకరికి చేదరింపులు కలిగే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఒకరి మీద ఒకరు లేనిపోని అనుమానాలు పెంచుకునే పరిస్థితులు ఉంటాయి. అవసరం లేనటువంటి అనుమానాలు పెంచుకోవడం వ్యర్థం. గ్రహాలు మనల్ని చేస్తూ ఉంటాయి, దానికి తగ్గ పరిష్కారాలు చేసుకుంటూ మనం ముందుకు వెళితే ఈ నెల కాకపోతే వచ్చే నెల మళ్ళీ ఆ గ్రహం అనుకూలం అవచ్చు, ఆపై వచ్చే నెల అనుకూలం అవచ్చు. లేదా మన జాతకంలో మనకి ఉన్నటువంటి శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే ఈ ఆరో స్థానం ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని ఇవ్వచ్చు. కాబట్టి గోచారంలో ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఆర్థిక బాధల్ని కలుగజేస్తాడు, శత్రువుల్ని వృద్ధి చేస్తాడు, అట్లాగే భార్యాభర్తల మధ్య తెగదంపులు చేస్తాడు, లీగల్ ఇష్యూస్ క్రియేట్ చేస్తాడు, పోలీసుల వలన వాహనాలకి అసౌకర్యవంతమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, చలానాల ద్వారా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది. సంఘంలో మీ మాటకి విలువ ఉండదు. సంఘంలో అవతల స్త్రీల వలన మీరు మీకు సంబంధం లేకుండానే వారేదో అనుమానపడి మిమ్మల్ని ధర్మని మాట అంటాం, లేకపోతే నలుగురిలో సంఘంలో మిమ్మల్ని కించపరచడం, ఇలాంటివి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి వృశ్చిక రాశి వారికి. అట్లాగే అవసరం లేనటువంటి కుటుంబంలో వివాదాల దగ్గరికి వెళ్ళవద్దు. అంటే మీకు సరైన సమయానికి భోజనం పెట్టలేదని, లేకపోతే మీరు ఆవిడ ఇంట్లో స్త్రీకి కానీ లేకపోతే స్త్రీ పురుషుడికి ధనం ఇస్తే ఇంట్లో భార్యాభర్తలు మీరు అడగంగానే వారు ఇవ్వలేదని, అక్కడ సమయపాలన అనుకూలత తెలుసుకోకుండా మీ ఇరువురి మధ్య తెలియకుండానే గొడవలు పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరో ఒకరు కాస్త ఆలస్యం చేయడం ద్వారా అది కూడా, లేకపోతే టీవీ చూస్తూ ఉంటారు, సినిమాకి వెళ్దాం అనుకోని టీవీ చూడటం ఏంటనే ఒక మాట కూడా మీ మధ్య వైరత్వాన్ని కలుగజేస్తుంది. అట్లాగే ముఖ్యంగా స్త్రీ పురుషులు ఇరువురికి కూడా అందం మీద కొంత అనుకూలత లేకపోవడం, అట్లాగే అందం మీద కాస్త వికారత్వం కలగటం, ఇవన్నీ కూడా వైరాగ్య చింతన కలుగుతుంది. అట్లాగే అప్పుల బాధ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. న్యాయస్థానాలకు వెళ్ళి ధనాన్ని ఈ వాహనాల ద్వారా డబ్బులు కట్టి చలానా కట్టి వచ్చే పరిస్థితులు కూడా వృశ్చిక రాశి వారికి కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు, ప్రతికూలతలు కలగటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా చేస్తున్నటువంటి సేవకా వృత్తి ధర్మంలో కూడా ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితులు కలుగుతున్నాయి. కొన్ని ఆ ప్రయాణాల యందు అపాయం కలిగే అవకాశం ఉంటుంది. చేసే ప్రతి వ్యవహారంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి చిక్కులు కలగడానికి అవకాశం ఉంటుంది. విరోధము, ఎవరితో మాట్లాడినా విరోధంగా ఉంటుంది. శత్రు పీడలు, అంతర్గత శత్రువులు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండటం ద్వారా మీకు మీరే అనుకూలమైనటువంటి అన్యోన్య పరిస్థితులు, దాంపత్య అనుకూలతలు కల్పించుకునేటటువంటి అవకాశాలు కలుగుతాయి. ఓం శుక్రగ్రహాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః.